ఈ వీడియో కేవలం లెర్నింగ్ అండ్ అవేర్నెస్ కోసం మాత్రమే. ఇది ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్ అడ్వైస్ కాదు. Hi friends, welcome back to our technical analysis series. మనం గత వీడియోలో చార్ట్ టైప్స్ మరియు వాటి యూజెస్ గురించి డిస్కస్ చేసాం కదా. ఈరోజు మనం చార్ట్స్లోని next important concept trends and trend lines గురించి మాట్లాడుకుందాం. మార్కెట్ ఏ డైరెక్షన్లో మూవ్ అవుతుందో అర్థం చేసుకోవడం అంటే ట్రేడింగ్లో హాఫ్ సక్సెస్ ఆల్రెడీ మన చేతిలో ఉన్నట్లు. Let's start step by step. What is a trend? Trend అంటే మార్కెట్ ప్రైస్ ఏ డైరెక్షన్లో మూవ్ అవుతుందో తెలుసుకోవడం. ప్రైస్ ఎప్పుడూ స్ట్రైట్ లైన్లో మూవ్ అవ్వదు. మధ్యలో small corrections or pull backs ఉంటాయి. కానీ ఓవరాల్ డైరెక్షన్ సేమ్గా ఉంటుంది. మార్కెట్లో mainly three types of trends ఉంటాయి: uptrend, downtrend, sideways trend. Uptrend. Uptrend అంటే market consistently higher highs and higher లోస్ని create చేస్తుంది. అంటే ప్రతి కరెక్షన్ తర్వాత ప్రైస్ ప్రీవియస్ హై కంటే ఎక్కువ హై టచ్ చేస్తుంది. ఇది బయర్స్ కంట్రోల్లో ఉన్నారని, డిమాండ్ స్ట్రాంగ్గా ఉందని మీనింగ్. ఉదాహరణకు ఏబీసీ స్టాక్ 1400 రూపాయల నుండి 1500 వరకు, అలాగే 1500 నుండి తిరిగి 1470 వరకు కరెక్షన్ జరిగి 1470 నుండి 1550, అలాగే అటు నుండి 1600 వరకు వెళ్తే, ఇలా కంటిన్యూస్ హైయర్ హైస్ వస్తుంటే అది clear up trend. Down trend. Down trend అంటే opposite situation. Market continuously lower highs and lower lows create చేస్తుంది. అంటే ప్రతి బౌన్స్ తర్వాత ప్రైస్ ప్రీవియస్ హై కంటే తక్కువ లెవెల్లో రిజెక్ట్ అవుతుంది. ఇది సెల్లర్స్ డామినేషన్ని ఇండికేట్ చేస్తుంది. ఉదాహరణకు నిఫ్టీ 22,000 నుండి 21,600, అక్కడి నుండి 21,200, అలాగే అక్కడి నుండి 20,800, ఇలా లోయర్ హైస్, లోయర్ లోస్ వస్తుంటే ఇది clear down trend. Sideways trend. Sideways లేదా రేంజ్ బౌండ్ మార్కెట్ అంటే ప్రైస్ ఒక ఫిక్స్డ్ రేంజ్లోనే మూవ్ అవుతుంటుంది. బయర్స్ మరియు సెల్లర్స్ ఆల్మోస్ట్ బ్యాలెన్స్లో ఉంటారు. ఉదాహరణకు నిఫ్టీ 22,000 నుండి 22,400 మధ్య 3 నుండి 4 రోజులు ట్రేడ్ అవుతూ ఉంటే అది side ways are range bound అంటారు. ఇక్కడే ఒక చిన్న రిక్వెస్ట్. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను ఉపయోగించి ఫ్రీగా మీ డిమాట్ అకౌంట్ని ఓపెన్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇది మీకు ఫ్రీ, కానీ మనకు motivation. What is a trend line? Trend line అంటే చార్ట్లో మార్కెట్ డైరెక్షన్ని విజువలీ ఐడెంటిఫై చేయడానికి డ్రా చేసే లైన్. ఇది ట్రేడర్స్కి support and resistance zones identify చేయడానికి చాలా యూజ్ఫుల్. అప్ ట్రెండ్లో ట్రెండ్ లైన్ని హయ్యర్ లోస్ కనెక్ట్ చేసి డ్రా చేస్తారు. డౌన్ ట్రెండ్లో ట్రెండ్ లైన్ని లోయర్ హైస్ని కనెక్ట్ చేసి డ్రా చేస్తారు. మినిమం 2 are more పాయింట్స్ని కనెక్ట్ చేస్తే వ్యాలిడ్ ట్రెండ్ లైన్ క్రియేట్ అవుతుంది.
How to draw trend lines. Up ట్రెండ్లో ఫస్ట్ టూ హైయర్ లోస్ని ఐడెంటిఫై చేసి కనెక్ట్ చేయండి. ఫ్యూచర్లో ప్రైస్ సేమ్ లైన్ దగ్గర బౌన్స్ అయితే అది స్ట్రాంగ్ సపోర్ట్ లాగా యాక్ట్ చేస్తుంది. డౌన్ ట్రెండ్లో ఫస్ట్ టూ లోయర్ హైస్ని ఐడెంటిఫై చేసి కనెక్ట్ చేయండి. ప్రైస్ సేమ్ లైన్ దగ్గర రిజెక్ట్ అయితే అది రెసిస్టెన్స్ లాగా యాక్ట్ చేస్తుంది. సింపుల్ టిప్ ఏంటంటే, టూ పాయింట్స్ని కనెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తే థర్డ్ కన్ఫర్మ్ చేస్తుంది that trend line valid అని. Importance of trend lines. Trend lines ట్రేడర్స్కి ఒక powerful visual tool. Market direction clarity, up trend, down trend, side వేస్ని క్లియర్గా తెలుస్తుంది. Entry and exit points identify చేయొచ్చు. Support and resistance zones predict చేయొచ్చు. ఉదాహరణకు ప్రైస్ ట్రెండ్ లైన్ దగ్గర బౌన్స్ అయితే పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అలాగే ప్రైస్ ట్రెండ్ లైన్ బ్రేక్ అయితే ట్రెండ్ రివర్సల్ జరిగే ఛాన్స్ ఉంటుంది. కామన్ మిస్టేక్స్: ర్యాండమ్ పాయింట్స్ని కనెక్ట్ చేయడం, ఇన్వాలిడ్ లైన్ ఫామ్ అవుతుంది. టూ మెనీ లైన్స్ని డ్రా చేయడం, చార్ట్ క్లటర్ అవుతుంది. రాంగ్ టైం ఫ్రేమ్ని యూజ్ చేయడం, ట్రెండ్ డైరెక్షన్ రాంగ్ ఐడెంటిఫై అవుతుంది. బెస్ట్ ప్రాక్టీస్ ఏంటంటే use consistent time frame. Daily time frame for positional trading, 15 minutes time frame for intraday setups. So friends, ఇవి టెక్నికల్ అనాలిసిస్లోని trends and trend lines foundations. Market direction identify చేసిన తర్వాత ఎంట్రీ అండ్ ఎగ్జిట్ ప్లాన్స్ క్లియర్గా డిసైడ్ చేయొచ్చు. ఇది సక్సెస్ఫుల్ ట్రేడింగ్కి ఫస్ట్ ప్రాక్టికల్ స్టెప్. నెక్స్ట్ వీడియోలో మనం సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఎలా గుర్తించాలి అనే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.